గాలి వచ్చినప్పుడు తెలుగులో మాది రంగాపూర్ ఇక పురిగి మండల్ వికారాబాద్ డిస్టిక్ రాత్రి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఒక భూకంపం వచ్చినట్టు కాదు ఒక సౌండ్ వచ్చింది రెండు మూడు సెకండ్లు వచ్చింది అది మేము బయటికి వెళ్ళి చూసేవరకు ఇది ఏమంటారు మన

దాన్ని చూస్తే పెళ్ళమో అనుకున్నాం సార్ మేము తెలియదు కదా నేను చూస్తే భూకంపం అని చెప్పి పిల్లల్ని అదే ఇది భూకంపం ఎక్కడ ఊపి నేట అవుతున్నాది ఇదేదో షేక్ జరుగుతుంది భూకంపం చిన్నప్పుడు వచ్చింది అట్లా